పచ్చ నిజంగా వాళ్ళు కడుపుకి అన్నం తింటారో మరి చంద్రబాబు నాయుడు పెంట తింటారో ఏం తింటారో తెలియదు, కానీ కొంచెం కూడా మానవత్వం లేకోకుండా ఎలా అంటే అలా మాట్లాడుతున్నారు. ఈరోజు మీడియా ముందుకు వచ్చి తర్వాత ఆయన బోండా ఉమా, ఈయన ఎవరు దేవినేని ఉమా అంటే, తర్వాత బుద్ధా వెంకన్న, తర్వాత ఆయన ఎవడో నెల్లూరోడు ఆ నల్ల నల్ల బాలును ఎవడో వాడు వచ్చి ఇష్టం వచ్చినట్లు ఆ నల్ల బాలుగాడైతే మరి ఆయన కామెడీగా అయిపోయింది ఆయన ప్రెస్ మీట్ అనమాట. ఆయన ఒక రాయి తీసుకొచ్చి ఏదేదో మాట్లాడుతున్నాడు, పిచ్చి పట్టినోడు మాదిరి మాట్లాడుతున్నాడు. అలాంటి వాళ్ళంతా అలాంటి వాళ్ళందరినీ పెట్టుకొని టీడీపీ ఎదగాలని చూస్తున్నాడు అంటే చంద్రబాబు నాయుడు గ్రేట్ అనే చెప్పుకోవాలి. కానీ ఎంత నీచంగా చంద్రబాబు నాయుడు కానీ నారా లోకేష్ కానీ వాళ్ళకి తోడుగా ఈ సూసైడ్ స్టారు నాగబాబు గారు కూడా ఇష్టం వచ్చిన నాగబాబు గారేమో ఒక ట్వీట్ పెట్టి ఇదంతా పక్కా ప్లాన్తో చేశావు అంటూ ఏదేదో పెట్టి తర్వాత మూసేసరికి చాలామంది నెటిజన్లు దాన్ని డిలీట్ చేసేసుకున్నాడు. నారా లోకేష్ అయితే ఇది తాడేపల్లి గుడి నుంచి వచ్చిందా ఈ రాయి అంటూ ఏదేదో చాలా ఎగతాళిగా మాట్లాడారు. నాగా ఇదంతా నిజంగా ఎందుకంటే ఓ పక్కేమో చంద్రబాబు నాయుడు కోలుకోవాలి, అధికారులను శిక్షించాలి, ఈ అధికా అంటే ఇక్కడ ఇక్కడ చేపించిండే వాళ్ళు ఎవరు చేశారనేది మాట్లాడుకోకుండా అధికారులు శిక్షించాలని చంద్రబాబు నాయుడు, అది కూడా ప్రధాని నరేంద్ర మోడీ హుందాగా ప్రవర్తించిన తర్వాత హుందాగా జగన్మోహన్ గారు కోలుకోవాలి అని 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 ట్వీట్ పెట్టిన తర్వాత ఈయన అప్పుడు మళ్ళీ నాలుగు ఖర్చుకొని మళ్ళీ ఈయన చంద్రబాబు నాయుడు ఒక ట్వీట్ పెట్టి చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు తోలుగా కోలుకోవాలి, దీనికి బాధ్యులైన అధికారుల మీద యాక్షన్ తీసుకోవాలంటే అధికారుల మీద దెబ్బేశాడు చంద్రబాబు నాయుడు. అది మనకు తెలిసింది ఎప్పుడు అధికారుల మీద ఏడుస్తూ ఉంటాడు చంద్రబాబు నాయుడు అని. దీన్ని మళ్ళీ నారా లోకేష్ ఏమో చాలా కొవ్వు బట్టి పొగురు బట్టి ఇలాంటి వాళ్ళని నిజంగా ఇలాంటి వాళ్ళు ఎందుకు పుడతారా ఎందుకు బతుకుతారా అని తెలియదు, కానీ మానవత్వము సిగ్గు శరవము ఏమి కూడా లేకోకుండా పెరిగాడంటేనే చంద్ర లోకేష్ అర్థమవుతుంది. కనీసం భువనేశ్వరి గారు కొంచెమన్నా ఎలా పెంచిందో ఏమో కానీ అరే పాపం బాగానే కొంచెం కూడా మానవత్వం లేకోకుండా మరి ఎలా పెరిగాడో ఈ ప్రబుద్ధుడు. అందుకే పప్పు అనేది వీడిని ఇష్టం వచ్చినట్లు ఎలా అంటే అలా మాట్లాడుతున్నాడు. ఈయనేమో బుడ్డ ఏమో బుడ్డ బుడ్డ ఈయన ఆ బోండా ఉమాగాడేమో పైన అమ్మవారు కింద కమ్మవారు అని అంటూ ఉంటే చాలామంది దళితులంతా బా బోండా ఉమ మీద ఫైర్ అవుతున్నారు. పైన అమ్మవారి అందరికీ ఇష్టమైన అమ్మవారు ఉన్నారు, కింద కమ్మవారు ఏంటి, కింద అంబేద్కర్ గారు చాలా అందరూ అన్ని రకాల కులస్తులు ఉన్నారు, కింద కమ్మవాళ్ళు ఏంటి అంటూ కూడా చాలామంది ఫైర్ అవుతున్నారు బోండా ఉమ మీద. తర్వాత వీళ్ళంతా బుద్ధ వెంకన్న అయితే ఇంకా అబ్బో ఇంకా ఆయన లాజిక్లే మర్చిపోయి ఆయన లాజిక్లు అసలు లాజిక్లు లేని ప్రెస్ మీట్లు పెట్టి లాజిక్లు లేకోకుండా మాట్లాడుతున్నాడు. అసలు ఆయన ఆయన ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలీదు. లేనిపోని ఇంకా గొక్కనంటే వీళ్ళు ఇంతగా స్పందిస్తున్నారంటే ఇక్కడ ఏదో కుట్ర ఉందనే అర్థం చేసుకోవాలి. వాళ్ళే ఏదో చేసి వాళ్ళ మీదకి రాకోకుండా తప్పించుకోవడానికి ఇంత ఎగిసిపడి ఎగిసిపడి ప్రెస్ మీట్లు పెడుతున్నారంటేనే మనం అర్థం చేసుకోవాలి ఈ కుట్ర వెనకాల ఎవరున్నారు అనేది. అంటే ఈ బుద్ధా వెంకన్న మాట్లాడే మాటల్లో మాత్రము నిజంగా ఎక్కడో భయం అనేది కనిపిస్తుంది. ఎందుకంటే అసలు ఆయన మాట్లాడే దాంట్లో లాజిక్కే లేదు. పిచ్చి పిచ్చిగా ఏదేదో మాట్లాడుతున్నాడు. అసలు వాళ్ళు మాట్లాడే మాటల్లో ఎక్కడో వాళ్ళు చేసి ఎక్కడో మాకు ఇది రివర్స్ అయ్యేలా ఉందని ఒక ఒక టెన్షన్ అయితే వాళ్ళలో కనిపించింది. ఇంకా నారా లోకేష్ అయితే దిగ్గజారిపోయాడు. ఇంకా వాడిని అయితే మనిషి అనే అనకూడదు, రాక్షసుడనే అనాలి. రాక్షసులకైతే ఏమి కరుణ దయ ఏముండదు అలా అనుకోవాలి నా నారా లోకేష్ని. ఆ విధంగా దిగజారిపోయారు నాగబాబు. వీళ్ళంతా కూడా రాక్షసులకు పుట్టినట్లే ఉన్నారు. వీళ్ళని ఆ దేవుడు కూడా క్షమించడు. నిజంగా ఈ మంగళగిరిను ఈ మంగళగిరిలో ఈ పప్పుగాడిని తరిమి తరిమి కొట్టాలి ప్రజలు.